హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో కిచెన్ టిప్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇలాగా మనము గ్యాస్ స్టవ్ ఆన్ చేసినప్పుడు చూసారా, మంట చూడండి ఇక్కడ ఫుల్గా అయితే రావట్లేదు. మనకి గ్యాస్ అయిపోయేటప్పుడు ఎలా వస్తుందో దగ్గమంటూ అలాగా హైలో పెట్టినా కూడా మంట అనేది ఇలాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా వస్తున్నటువంటి స్టవ్ మంటని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లు చూడండి. నేనైతే చిన్న టిప్ తోటి గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసిన తర్వాత మంట చూసారా నార్మల్గా చక్కగా బాగా వస్తుంది. ఈ విధంగా ఎలాగా క్లీన్ చేసుకోవాలో నేను అయితే వీడియోలో చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్దాం రండి. ఇలాగ ఫస్ట్ అయితే ముందు సిలిండర్ దగ్గర మనము గ్యాస్ని అయితే ఇలా ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకున్న తర్వాత స్టవ్ చూడండి, లైటర్ తోటి ఇలాగా స్టవ్ని వెలిగించినప్పుడు మంట చూసారా దగ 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 అని వస్తుంది. గ్యాస్ అయిపోయేటప్పుడు ఎలా వస్తుందో అంటే ఇక్కడ బర్నర్ రిపేర్ ఉందన్నమాట. స్టవ్ అనేది రిపేర్ ఉంది. అప్పుడు స్టవ్ కట్టేసానండి. కట్టేసి సిలిండర్ దగ్గర న్యాబ్ కూడా ఆపేస్తున్నాను. అంటే గ్యాస్ అయితే మనకి కనెక్షన్ రాదనమాట, గ్యాస్ అయితే రాదు సిలిండర్లోంచి. ఇప్పుడు గ్యాస్ ఆపేసిన తర్వాత చూడండి ఇలాగ స్టవ్ ప్లేట్ని అలాగే బర్నర్ని కూడా తీసేస్తున్నాను. ఇవి తీసేసిన తర్వాత స్టవ్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్టా చేసేయండి, అంటే రివర్స్లో చేసేయండి స్టవ్ని. ఇలా రివర్స్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ భాగంలో ఇక్కడ నుంచి మనకి గ్యాస్ అనేది పొయ్యిలోకి వస్తుందన్నమాట. ఇప్పుడు గ్యాస్ వచ్చే దగ్గర చూడండి, మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, జూమ్ చేసి ఇక్కడ చిన్న బటన్ ఉంది చూసారా, అక్కడ చిన్న హోల్ అనేది ఉంటుందన్నమాట. అక్కడ నుంచే మనకి గ్యాస్ అనేది స్టవ్లోనికి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ చిన్న ఈ బర్నర్ ఉంది చూసారా, ఇక్కడ చిన్న హోల్ అనేది ఉంది చూసారా, ఈ బటన్ లాంటిది ఉంటుంది అనమాట. అంటే అది స్క్రూ అలాంటిది. అక్కడ చిన్న హోల్ అనేది ఉంది చూడండి, ఆ హోల్లో ఏదైనా డస్ట్ ఏదైనా అడ్డు పడితే మనకి గ్యాస్ అనేది పూర్తిగా స్టవ్లోకి రాకుండా మనకి మంట అనేది ఇలా దగదగ వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ హోల్లో చూడండి, మనకి ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదా హెయిర్ పిన్ను, మనము జాకెట్ బ్లౌజ్కి శారీస్ కుర్చీలకి పెట్టుకుంటూ ఉంటాం కదా పళ్ళు దగ్గర, అలాగా ఆ పిన్నుని ఒకసారి తీసుకోండి. ఆ సేఫ్టీ పిన్నుని తీసుకొని ఆ పిన్నుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఫోల్డ్ చేయండి. యూ షేప్ వచ్చేలాగా ఇలాగ ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత మనం చూసాం చూడండి, ఆ హోల్ గ్యాస్ వచ్చే హోల్ అన్నాం కదా, ఆ హోల్లోనికి ఈ పిన్నుని పెట్టేసి డస్ట్ ఏదైనా ఉంటే క్లీన్ చేసేయండి. ఇది చూడండి, నేనైతే ఇక్కడ పిన్నిస్ పెట్టినప్పుడు డస్ట్ వస్తుంది చూసారా. ఈ డస్ట్ ఏదైనా అడ్డు పెడితే మనకి గ్యాస్ రాకుండా స్టవ్ అనేది మండదనమాట. ఇలాగా పిన్నుతోటి డస్ట్ని అంతా క్లీన్ చేసేయండి. క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని సీదా చేసేయండి. మళ్ళీ సీదా చేసేసి బర్నరు అలాగే ప్లేటు స్టవ్ది స్టాండ్ పెట్టేయండి. పెట్టేసి మళ్ళీ ఇప్పుడు గ్యాస్ ఆన్ చేయండి. గ్యాస్ ఆన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించి చూద్దాం చూడండి. వెలిగించినప్పుడు చక్కగా మనకి గ్యాస్ మంట అయితే బాగా వస్తుంది కదా. ఇంతేనండి, చిన్న టిప్ అండి. మరి పిన్నిస్ పెట్టేటప్పుడు జాగ్రత్త అండి, పిన్నిస్ అనేది ఆ హోల్లో విరిగిపోకుండా మనం జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. చూసారు కదా, చక్కగా మనము ఒకే ఒక నిమిషంలో స్టవ్ని అయితే మనం రిపేర్ చేసుకోగలిగాము. ఇది మన ఆడవాళ్ళందరికీ చక్కగా ఉపయోగపడుతుందండి. అప్పటికప్పుడు స్టవ్ ఇలా రిపేర్ ఉన్నప్పుడు మనము రిపేర్ దగ్గరికి తీసుకెళ్ళే సమయం కూడా లేనప్పుడు మనం చక్కగా ఇలాగ రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ టిప్ నచ్చినట్లయితే మీరు కూడా పాటించండి. మరి ఇంతకన్నా ఎక్కువ ప్రాబ్లం ఏదంటే కంపల్సరీగా మెకానిక్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళండి. ఓకే అండి, చూసారు కదా, గ్యాస్ స్టవ్ని సింపుల్గా మనము చిన్న పిన్నిస్ తోటి, బ్లౌజ్ పిన్నిస్ తోటి ఏ విధంగా రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన sahithya rajus kitchen channel subscribe చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.